హాయ్ అండి, welcome to STV. గ్రామాలు వార్డుల వారీగా ఇండ్లు కేటాయించాలి. ఏప్రిల్ పదిహేడులోగా గ్రామాలు వార్డుల వారీగా ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపును కార్యాచరణ సిద్ధం చేయాలని చెప్పేసి కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మంగళవారం ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలుపై ఆఫీసర్లతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో సొంత స్థలం ఉండి ఉన్న నిరుపేదలకు మొదటి విడతలో ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. మా జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లోని మొదటి విడతలో మొత్తం ఏడు వేల ఇండ్లకు శాంక్షన్ ఇవ్వనున్నట్టు చెప్పారు. జనాభా ప్రాతిపదికన గ్రామాలు వార్డులను ఇండ్లకు కేటాయింపు అనంతరం ఏప్రిల్ ఇరవై ఒకటిలోగా ఇందిరమ్మ కమిటీలతో సమావేశం నిర్వహించి అర్హుల జాబితాను రూపొందించాలన్నారు. పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన గ్రామాల్లో వెయ్యి ఇరవై మూడు ఇళ్ల మంజూరు చేయగా రెండు వందల ఎనభై రెండు మాత్రమే ఇప్పటివరకు మార్క్ చేయడం జరిగిందని, లబ్ధిదారులతో చర్చించి నిర్మాణ పనులు త్వరగా ప్రారంభించేలా చూడాలన్నారు. అంతకుముందు రోడ్డు ప్రమాదాలు నియంత్రణ అధికారులతో రివ్యూ అయితే చేశారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో మనకు రేపటి నుంచి ఈ నెల ముప్పై వరకు మొత్తానికైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మొత్తం ఈ ఎంపిక చేసే ప్రక్రియ అంటే లిస్టు తయారు చేయడం, అందులో అర్హులను గుర్తించడం, అలాగే వార్డు సభలు ఎలా నిర్వహించాలి ఏంటని పూర్తిగా అధికారులకైతే కలెక్టర్ గారు అయితే వివరించడం అయితే జరిగింది. మనకు వచ్చే నెల అంటే నెక్స్ట్ మంత్ ఏదైతే రెండో తారీఖు ఉందో రెండో తారీఖు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి వార్డు సభలు అలాగే గ్రామ సభలు అయితే నిర్వహించబోతున్నారు. ఆ రోజు ఎవరికైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎల్ వన్ ఎల్ టూలో లీస్ట్లో ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన అర్హుల జాబితా కూడా అక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత అర్హులని ఎవరైతే ఉన్నారో వారికి ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దీని గురించి రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం అందుకే ఒక ముందస్తుగా ఫటాఫటా ఈ వన్ అండ్ టూ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి మనమైతే కొద్ది రోజులు వెయిట్ చేయండి. మనకు రెండు తారీఖు నుంచి ఐదు తారీఖు మధ్యలో ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నారో ముందుగా అయితే ఎల్ వన్కు సంబంధించి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. ఎల్ టూకి వచ్చి కొంచెం సమయం అయితే పట్టొచ్చు అని చెప్పేసి మనకైతే ఈరోజు అయితే సమాచారం. దానికి సంబంధించి పూర్తి సమాచారం ఈరోజు ఈవినింగ్ వరకు నేను మరొక వీడియో ద్వారా ముందుకైతే వస్తాను. ఎందుకంటే చాలామంది గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పంతొమ్మిది లక్షలకు పైగా ఈ ఎల్ టూలో ఉన్నారు కాబట్టి వీరికి సంబంధించి ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయడం కానీ, అలాగే సొంత స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం కానీ, దీనికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మనకైతే ఇప్పటికున్న సమాచారం ఏంటంటే ఈ ఏదైతే నెక్స్ట్ మంత్ రెండో తారీఖు ఉందో దీనికి ఆ రోజు మాత్రం ఈ ఎల్ వన్కు సంబంధించి మాత్రమే ఈ మంజూరు పత్రాలకు సంబంధించి ఒక కార్యక్రమం అనేది ఉంటుందని చెప్పేసి మనకైతే సమా సమాచారం. ఒక రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు ప్రజెంట్ మాత్రం ఈ అర్హుల జాబితా మాత్రం ఎల్ వన్ ఎల్ టూకు రెండు సంబంధించి లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే చేస్తాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.